లేకపోతే మరో రకంగా ఉంటుంది. ఇక మీ ఇష్టం. ఇక కాంగ్రెస్ వి డైవర్షన్ పాలిటిక్స్, రేవంత్ సర్కార్పై కేటీఆర్ విమర్శలు. ఫోన్ ట్యాంపరింగ్ పేరుతో డ్రామాలు, సమస్యల నుంచి తప్పించుకునేందుకు నాటకాలు, అధికారం ఆస్తుల కోసమే రంజిత్ రెడ్డి పోయిండు, చేవెళ్ల గెలుపులోతో అందరికీ సమాధానం చెప్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. నేనేమంటున్నానంటే ఇక్కడ కేటీఆర్ తెలిసో తెలియకో ఒక క్లారిటీ ఇచ్చిండు. ఆ క్లారిటీ ఏంటి అంటే అంటే చాలా క్లారిటీగా ఇచ్చిండు. ఒక రాజకీయ నాయకుడు రాజకీయాన్ని చాలా క్లారిటీగా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పిండు ఒక. ఎందుకు చేవెళ్ళకు సంబంధించిన రంజిత్ రెడ్డి అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కారు ఎందుకు దిగిండు అంటే అధికారం కోసం, ఆస్తుల కోసం. ఆస్తులు అక్రమంగా సంపాదించినోడికి లాగు తడుస్తుంది, వాటిని కాపాడుకోవడానికి అధికారం అనేది లేకపోతే మొత్తం తడుస్తుంది. ఇది క్లియర్ కట్. సో ఈ రెండు తడుస్తున్నాయి కాబట్టి ఇంకో పార్టీ why కండువా కప్పుకొని అధికారాన్ని ఈ అక్రమంగా సంపాదించిన డబ్బు నాటి ఇచ్చి ఎట్లనైనా గెలవాలని ఆ పైసలను ప్రజలకు పంచి గెలవనీకి సిద్ధపడతారు వీళ్ళు. క్లియర్ కట్, దీంట్లో ఏం లేదు. కేవలం రాజకీయ నాయకుడు కండువా మారుతున్నాడంటే మీ నియోజకవర్గ అభివృద్ధి కోసం లేకపోతే మీ పార్లమెంట్ సెగ్మెంట్ కోసం అని చెప్తే వాని ఎడమకాలుకున్న చెప్పులను దండలను తీసి వాని మెడలేయరు. వాడి యొక్క స్వార్థం కోసం, వాడి ఆస్తులు కాపాడుకోవడం కోసం, వాడి అధికారం కోసం మాత్రమే పార్టీ మారుతాడు. తస్మత్ జాగ్రత్త, ఇది రియల్. మీరు సినిమాలలో చూసి ఉంటారు కానీ రియల్ రాజకీయాలు మాత్రం ఇదే. ఎవడైనా అలాంటి పిచ్చి కూతలు కారు కూతలు కూస్తే తెలంగాణ సమాజమే దానికి సమాధానం చెప్పండి, మీరే చెప్పండి. నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఒక్క రంజిత్ రెడ్డే కాదు, అధికారం ఆస్తుల కోసం చాలా మంది గదే పరిస్థితి. ఓకేనా? ఇక ఫోన్ ట్యాంపరింగ్, ఇక దీని గురించి నేను చాలా రోజులుగా లేను కాబట్టి చెప్తున్నా. ఈ ఫోన్ ట్యాంపరింగ్ ఎవడు చేసినా, ఎవరు చేసినా, ఎవడు ఎవరు, రెండు వాక్యాలు నేను చెప్తున్నా, రెండు వాక్యాలని చెప్తున్నా. ఖచ్చితంగా నన్ను అరెస్ట్ చేయాలి, లోపటేయాల్సిన బాధ్యత ఉంటుంది. నిజంగా ఏం జరుగుతుంది అంటే ఈ కేసుకు సంబంధించి వీళ్ళు ఒక వ్యూహం అనుకున్నారు. ఏంది అంటే గతంలో టీడీపీ అధినేత చంద్రబాబు సంబంధించి ఫోన్ ట్యాంపరింగ్ కేసు ఏమైందో మీ అందరికీ తెలుసు. అయితే కేసీఆర్ను కూడా గట్లనే ఫోన్ ట్యాంపరింగ్ వల్ల ఇరికియాలనేది ఒకటి జరుగుతుంది. మీరు నిన్న మొన్నటి వరకు కూడా చూడొచ్చు, ఛానల్కు సంబంధించి ప్రధానంగా కూడా రెండు బాక్సులు వేసి అందులో పూర్తి స్థాయిలో కూడా ఇద్దరు నేతలను పేర్లు పెట్టి పూర్తిగా కూడా ప్రచారం చేస్తూ ఉన్నది. ఇగో ఇక్కడ నుండి ఇట్లా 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 అంటూ కూడా ప్రచారం చేసుకుంటూ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ నిజానికి అలాంటి పరిస్థితి తెలంగాణలో లేదు, గుర్తుపెట్టుకోరు. దాంట్లో ఏంది అంటే ఇప్పుడు కేసీఆర్నో లేకపోతే ఇతరత్రనో ఇంకెవరినో ఇంకెవరినో అందులో వాళ్ళందరినీ కూడా జమ చేసే ప్రయత్నం చేస్తాం. వీళ్ళందరూ ఒకటే, వీళ్ళందరికీ సంబంధించి హస్తం ఉన్నది అని. విచారణ అనేది ఎంత నీతి నిజాయితీగా జరిగితే అంత క్లారిటీ ఉంటుంది.
కానీ నేను ఒక పౌరుడిగా చెప్తున్నా, ఆ నమ్మకం నాకుందా లేదా నా వ్యక్తిగత విషయం. కానీ రాజ్యం ఎవడి చేతిలో ఉంటే వాని చేతిలో మాత్రం ఏ టు జెడ్ ఉంటాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. అది కాంగ్రెస్ ప్రభుత్వమైనా, బీఆర్ఎస్ ప్రభుత్వమైనా, బీజేపీ ప్రభుత్వమైనా. రాజ్యం అని నేను మళ్ళీ మళ్ళీ అంటున్నా, ఇది పెద్ద పదం. ఈ రాజ్యం ఎవడి చేతిలో ఉంటే వాడు మాత్రమే, ఎవడి చేతిలో ఉంటే వాడు మాత్రమే, రాజ్యం ఎవడి చేతిలో ఉంటే వాడు మాత్రమే వాడికి నచ్చినట్టుగా చేస్తాడు, గుర్తుపెట్టుకోరి. సో మొత్తానికి ఈ ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించిన ఎపిసోడ్ ఏదైతే ఉందో దీన్ని చాలా క్లారిటీగా కూడా విచారణ చేయాల్సిందే. విచారణ చేసి ఈ ఫోన్ ట్యాంపరింగ్లో ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయో కూడా నాకు ఇయ్యరు, నేనే చదువుతా. ఎవరికి ఎవరికి అవసరం లేదు. ఫోన్ ట్యాంపరింగ్ అనేది చాలా క్లియర్ కట్గా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కాబట్టి న్యాయస్థానాలే చూసుకుంటాయి. ఈ ఫోన్ ట్యాంపరింగ్ పేరుతోని ఏం జరుగుతున్నది అంటే టాపిక్ డైవర్షన్ జరుగుతున్నది. అరే రంజిత్ అన్న, topic phone tampering, phone tampering అనేది ఒక సపరేట్ ఇష్యూ. దానికి సంబంధించి పోలీస్ యంత్రాంగం, దాంతోపాటు ఇక దాంట్లో పనిచేసే వ్యవస్థలు రకరకాలుగా ఉంటాయి కదా, వాళ్ళందరూ విచారణ చేస్తారు, దానికి సంబంధించి చూస్తాం. కానీ ఇక్కడ వంద రోజుల పరిపాలన అయిపోయింది అనే విషయాన్ని మాత్రం మర్చిపోతున్నారు. ఫోన్ ట్యాంపరింగ్ అనేది పెద్ద అంశమే కావచ్చు, చిన్న అంశమే కావచ్చు, దాన్ని విచారించాల్సింది పోలీసు వ్యవస్థ మీద ఉంటుంది. ఆ పోలీసు వ్యవస్థకు సంబంధించి ఎవరి చేతిలో ఉంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రభుత్వం ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఏ ప్రభుత్వంలో జరిగిందంటున్నారు? బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉందా? లేదు. అధికారంలో ఎవరున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎవరు విచారణ చేయాలి? పోలీసు వ్యవస్థ చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం వాళ్ళకి సపోర్ట్గా దీని మీద సీరియస్గా తీసుకుంటుందా? తీసుకుంటుంది. కాబట్టి ఆ విచారణ అనేది జరుగుతుంది. కానీ ప్రజలందరికీ తెలియని విషయం ఏంటంటే వంద రోజుల పరిపాలనకు సంబంధించి వాళ్ళు ఇచ్చిన వంద రోజుల ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు గోవిందా అన్నయ్య అనే విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? తెలంగాణ ప్రజలారా, దయచేసి మీరందరూ ఆలోచించండి. నేను చాలా క్లారిటీగా కూడా క్లియర్గా చెప్తున్నా. ఈ వంద రోజులకు సంబంధించి ఏదైతే ఎపిసోడ్ ఉందో, ఈ వంద రోజులకు సంబంధించినది వీళ్ళు ఇచ్చిన వంద రోజుల టైం ఏదైతే ఉందో అది అయిపోయింది. ఆరు గ్యారంటీలు అటుకెక్కినాయి, పదమూడు అంశాలు గోవిందా గోవిందా అంటూ అవి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ ఫోన్ ట్యాంపరింగ్ను ఎన్నికల ముందు తెర మీదకి తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఒకటే, ఏంటి అంటే టాపిక్ డైవర్షన్.